ఎవ్రీడే మా ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసా అండి? నేను Daily క్లీన్గా పెట్టేకి మా పాప చూస్తే ఇలా ఉంటుంది. మా పాప ఇండ్లు ఇలా పెడుతుంది చూడండి. మా ఆయన వచ్చే టయానికైతే ఇండ్లు మాత్రం చక్కగా నీట్గా ఉంటుంది. అంత ఫాస్ట్ ఫాస్ట్గా నేను అన్ని పనులు చేసుకొని రెస్ట్ తీసుకుందామంటే మా పాప చూడండి ఎట్లా చేసి పెట్టిందో. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇట్లనే ఉంటారా అండి? చూడండి ఎట్లా అరుస్తుందో. నేను ఎత్తుకోలేదు, వీడియో తీస్తా ఉన్నానని. చూడండి మా ఇంట్లో ఇలా ఉంటుంది ఫైనల్గా ఎవ్రీడే. ఎవరండి చెప్పింది ఆడవాళ్ళు ఇంట్లో తిని కూర్చుంటున్నారని, ఫ్రీగా ఉంటున్నారని? ఇవన్నీ పనులు ఎవరు చేస్తారండి? ఇంట్లో వంట చేయడం, క్లీనింగ్, పిల్లల్ని చూసుకోవడం, పిల్లలు ఇలా ఇల్లంతా చిందరవిందరగా చేస్తే అంతా క్లీన్గా పెట్టుకోవాలా. భర్త వచ్చే టయానికంతా ఇల్లు నీట్గా ఉండాలా, ఫుడ్ రెడీగా పెట్టాలా. చూడండి ఇలా ఉంటుంది ఎవ్రీడే ఇల్లు. ఎవరండి చెప్పేది? ఎవరు క్లీన్ చేస్తారు ఇవన్నీ? ఆడవాళ్ళు మాత్రం ఇంట్లో తిని కూర్చుంటున్నారు అంటారు. ఇవన్నీ ఎవరు చేసేది? మీరు వచ్చి చేస్తారా?